నమస్కారం అండి. నిన్న ఎపిసోడ్లో వచ్చేసి మిత్రక్షేత్రాలు, శత్రుక్షేత్రాల గురించి, మిత్రగ్రహాలు, శత్రుగ్రహాల గురించి నేర్చుకున్నాం. ఈరోజు వచ్చేసి ఉచ్చ నీచ స్థానాలు గురించి నేర్చుకుందాం. గ్రహాలు ఏ విధంగా ఏ స్థానాల్లో ఉచ్చ స్థానాన్ని అంటే బలాన్ని పొందుతుందో, ఏ రాశిలో ఉంటే తన బలాన్ని కోల్పోతుందో చూద్దాం. అయితే మీకు ముందు గుర్తున్నదా, ఎపిసోడ్ 1లో మనం రాజు, రాణి ఇవన్నీ నేర్చుకున్నాం కదా. సైనికుడు, మంత్రి, పనివాడు అన్నట్టు, మంత్రి అన్నట్టు, బిజినెస్ పర్సన్ అన్నట్టు. సో అదే స్టోరీ ఇప్పుడు మీకు ఉచ్చ నీచ స్థానాలు చేయడంలో ఉపయోగపడుతుంది అన్నమాట. అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పుడు ఫస్ట్ మనకు వచ్చేసి ఎవరు తీసుకుందాం, రాజ్యంలో రాజుని తీసుకుందాం. రాజు అంటే ఎవరు? రవి. ఓకే, ఇది ఆయన స్థానం, రవి స్థానం అన్నమాట. రాజు ఎప్పుడు బలంగా ఫీల్ అవుతాడు? తన సైన్యం మొత్తం, సేనాధిపతి బలంగా ఉన్నప్పుడు, సైన్యం మొత్తం బలంగా ఉన్నప్పుడు రాజు సేఫ్గా ఫీల్ అవుతాడు. తన రాజ్యం కూడా చాలా బలంగా ఉంటుంది, చాలా మంచిగా ఉంటుంది. ఓకే, బలంగా ఉంటుంది. సో తన రాజ్యం కూడా బాగుంటుంది. సో సైన్యం అంటే ఎవరు? సేనాధిపతి. సైన్యం ఎవరు? మేషం. మేషం అంటే కుజుడు. ఓకే, కుజుడు ఇక్కడ. సో రవి అనేటైన రాజు ఈయన సేఫ్గా ఉన్నాను అని ఎప్పుడు ఫీల్ అవుతాడంటే ఈయన సేనాధిపతి బలంగా ఉన్నప్పుడు ఈయన ఫీల్ అవుతాడు. సో ఇక్కడ కొద్దిగా మంచిగా ఉంటాడు అనమాట. ఇక్కడ బలం, ఈయన బలమే ఈ సైన్యం కదా. సో ఇక్కడ రవి అనేటైన రాజు ఉచ్చ స్థానాన్ని పొందుతాడు. ఈయన ఉచ్చ స్థానం. ఓకే, ఇప్పుడు ఇక్కడ దీనికి కరెక్ట్గా ఆపోజిట్ ఇవే టెక్నిక్స్ ఇందులో మనం నేర్చుకోవాలంటే ఇవే టెక్నిక్స్ అన్నమాట. ఇంతకు మించి ఏం లేదు, ఈజీ ప్రొసీజర్ అండి. సో దీనికి కరెక్ట్ ఆపోజిట్లో ఇలా, ఆపోజిట్ అంటేనే ఇలా వస్తుంది, ఆపోజిట్ అంటే ఇలా, దీనికి ఆపోజిట్ ఇలా, దీనికి ఆపోజిట్ ఇలా. ఇవి మీరు కరెక్ట్గా నేర్చుకున్నారనుకోండి చాలా ఈజీగా ఉంటుంది. వృషభం అనుకోండి ఇది ఆపోజిట్, మేషం ఇది ఆపోజిట్, మిథునానికి ధనస్సు. ఇట్లా ఆపోజిట్లో చూస్తే అందులోనే మన క్యాలిక్యులేషన్ ఈజీగా ఉంటుంది. సో ఇక్కడ మనం చూస్తే ఇది రవికి ఉచ్చస్థానం కదా. ఒకవేళ రవి తప్పు చేశాడు అనుకోండి, సో ఆయన మీద కేసు ఏదైనా పోతుంది. ఇప్పుడు ఎవరైనా, ఇప్పుడు మంత్రులు, ఇప్పుడు ప్రస్తుతానికి చూస్తారు కదా మంత్రులు అనేసి, వాళ్ళ మీద కేసు పోతే వాళ్ళు భయపడేది ఎక్కడ? న్యాయస్థానం దగ్గర, అవునా? సో ఇక్కడ న్యాయస్థానం ఎక్కడుంది? ఇది న్యాయస్థానం. ఇక్కడ అధిపతి ఎవరు? శుక్రుడు. ఇవి బాగా గుర్తుపెట్టుకోవాలండి మీరు. ఒక్కొక్క హౌస్ ఎవరెవరు కేటాయించారో ఇది బాగా మనకి ఇక క్లిక్ అయి ఉండిపోవాలంతే. సో ఇక్కడ మన రవి అన్నట్టయినా రాజు అన్నట్టయినా భయపడేది ఇక్కడనే. ఓకే, అది ప్రస్తుతానికి మంత్రులైనా సరే, పెద్ద పెద్ద పదవులు ఉన్నోళ్ళైనా సరే, పోలీస్ శాఖ కాకుండా అది కోర్టు వరకు ఎప్పుడు వెళ్తుందో అప్పుడే కదా రాజు భయపడేది. సో ఇక్కడ సేనాధిపతి అయిన బలం అయితే ఆయన బలహీనత, రాజు యొక్క బలహీనత వచ్చేసి ఇదన్నమాట. దానికి కరెక్ట్గా ఆపోజిట్ ఉంటుంది. సో ఇక్కడ రవి నీచ స్థానం. ఇవన్నీ మీరు రాసుకోవాలి, ప్రాక్టీస్ చేయాలి. ప్రాక్టీస్ చేస్తేనే మీకు మైండ్లో కూర్చుండిపోతుంది. ఈజీగా రాదు ఎవరికైనా సరే, అది నేనైనా సరే. మనం నేర్చుకోవాలనే ఆసక్తి ఉండాలి, అప్పుడే మనకి వస్తుంది. ఓకే, ఇప్పుడు రాజు అయిపోయింది. సో ఇక్కడ బలం అయితే ఇది బలహీనత అనమాట. ఇక్కడ గ్రహాలు పడితే, మన రవి గ్రహం పడితే, రవి అనేటైనా ఆత్మకారకుడు కాబట్టి మన అంటే ఇప్పుడు మన శరీరమైనా సరే మన ఆత్మ అయినా సరే కొద్దిగా నీచంలోకి వెళ్ళిపోతుంది అనమాట. అంటే నెగటివ్ ఎనర్జీ అనేది వస్తుంది, నేచర్ అనేది ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి చంద్రుడు. రాజు అయిపోయినాక రాణి తీసుకుందాం. సో ఇక్కడ చంద్ర అని రాసుకుందాం. సో ఇక్కడ స్వక్షేత్రము ఇప్పుడు అర్థమైందా? ఫస్ట్ చూద్దాం రవి యొక్క స్వక్షేత్రం, ఉచ్చక్షేత్రం, నీచక్షేత్రం. ఓకే, ఇలా తీసుకోవాలన్నమాట. స్వక్షేత్రం, ఉచ్చక్షేత్రం, నీచక్షేత్రం. మన లాంగ్వేజ్ ఇలా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి చంద్రుడు. చంద్రుడు అంటే ఎవరు? రాణి. రాణి రాణి అనేట ఆమె ఎక్కడ ఉచ్చస్థితి పొందుతుంది? ఎంటర్టైన్మెంట్ ఉన్నప్పుడు. సో లేడీస్ రాణి అయినా సరే ఎంటర్టైన్మెంట్, ఆభరణాలు, గాజులు, రెడీ అవ్వడము, ఆహారం, ఇవన్నీ ఎక్కడ దొరుకుతాయి? వృషభంలో. శుక్రుడు యొక్క వృషభంలో దొరుకుతుంది. సో ఇక్కడ చంద్రకి ఉచ్చ స్థానం అన్నమాట.
ఇప్పుడు ఇందాక చెప్పాను కదా మీకు, దీనికి సరిగ్గా ఆపోజిట్లో నీచ స్థానం, సరిగ్గా ఆపోజిట్ నీచ స్థానం అంతే. ఏదైనా సరే ఆపోజిట్ వచ్చిందంటే నీచ స్థానం తీసుకోవాలి. సో ఇక్కడ మన ఇది ఎవరి ఇల్లు తెలుసు కదా, మీరు ఇప్పటి వరకు నేర్చేసుకోవాలండి, అప్పుడే మీకు నెక్స్ట్ మైండ్లో కూర్చుండిపోతుంది. సో ఇది అనేది నీచ స్థానం. ఇక్కడ కుజుడు ఉండుగా, కుజుడికి ఆపోజిట్ ఇలా కింద కుజుడి ఇల్లు. ఓకే, సో కుజుడి క్షేత్రమైన ఇది. ఎందుకంటే ఇక్కడ ఏముంటాయో తెలుసు కదా, పోయిన స్టోరీలో మనం ఫస్ట్ ఎపిసోడ్లో ఏం చెప్పుకున్నాం, ఇక్కడ ఏమేమి ఉంటాయి, బాంబులు, తుపాకులు, అస్త్రశస్త్రాలు, అవన్నీ మన మహారాణికి ఇష్టం ఉండదు, లేడీస్కి ఇష్టం ఉండదు కదా, వాళ్ళకి కావాల్సింది ఎంటర్టైన్మెంట్. ఈ బాంబులైనా తుపాకులైనా ఏంటి ఇవి అస్త్రశస్త్రాలు, కత్తులు, ఇలాంటి వాటితోని లేడీస్ భయపడతారు కాబట్టి ఇది చంద్రునికి నీచ స్థానం అయ్యింది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మిథునం తీసుకుందాం. మిథునము వచ్చేసి ఎవరు? బుధుడు. ఇప్పుడు ఇందాక ఏం చెప్పుకున్నాం, చంద్రుడి స్వక్షేత్రం ఏంటిది? కర్కాటకం. తర్వాత ఉచ్చస్థానం వచ్చేసి వృషభం. ఎందుకంటే ఇక్కడ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. దానికి కరెక్ట్ ఆపోజిట్లా ఇక్కడ నీచస్థానం, ఇక్కడ కత్తులు ఉంటాయి, అస్త్రశస్త్రాలు ఉంటాయి కాబట్టి ఇది నీచమైపోయింది చంద్రునికి. నెక్స్ట్ బుధుడు. బుధుడి స్వక్షేత్రం ఇది. ఇంకొక స్వక్షేత్రం ఏంటిది? ఇది. ఇప్పుడు ఇందాక రవిది చంద్రుడు వచ్చేసి ఓన్లీ 1 1 హౌసే కదండి. తర్వాత ఇది బుధుడికి వచ్చేసి, తర్వాత బుధుడికైనా శుక్రుడికైనా గురుడు ఇంకా శనికి వచ్చేసి 2 2 హౌసెస్ కాబట్టి మనం వాటి గురించి మాట్లాడుకోవాలి. సో బుధుడు స్వక్షేత్రాలు వచ్చేసి మిథునం, కన్య. సో ఈయనకి వచ్చేసి బిజినెస్ గురించి ఉంటుంది, పక్కా బిజినెస్ మ్యాన్. సో ఈయన ఓన్లీ ఇక్కడ తెలుసు కదా, ఆహారాన్ని వండుతాడు, తర్వాత దీన్ని ఇక్కడ కన్యలో సప్లై చేస్తాడు కాబట్టి ఇది ఉచ్చక్షేత్రం. గివింగ్ అండ్ టేకింగ్, అమౌంట్ ఇవ్వడం, తీసుకోవడం, కొనడము, అమ్మడం ఇలాంటివి ఉంటాయి. పక్కా బిజినెస్ మ్యాన్ బుధుడు. సో ఇక్కడ ఈయన ఉచ్చస్థానం పొందుతాడు. ఎక్కడ? కన్యలో. ఎందుకంటే ఇక్కడ సప్లై అవుతుంది, ఇక్కడ ఓన్లీ వండడం మాత్రమే, ఓన్లీ సర్వీస్ మాత్రమే ఇక్కడ ఉంటుంది. కానీ ఇక్కడ సప్లై అని ఉంటుంది కాబట్టి ఇది ఇక్కడ ఉచ్చస్థానం బుధుడికి.
తర్వాత చెప్పాను కదా ఇందాక, రవికి కరెక్ట్ ఆపోజిట్ ఇది ఉచ్చస్థానం అయితే ఇది ఇక్కడ, చంద్రునికి ఉచ్చస్థానం అయితే ఆపోజిట్ నీచ స్థానం. ఇప్పుడు బుధుడికి ఇక్కడ ఉచ్చస్థానం అయితే దానికి కరెక్ట్ ఆపోజిట్లో తెలుసు కదా ఎక్కడ పెట్టాలో. ఎస్, కరెక్ట్ ఆపోజిట్లో ఇది బుధుడికి నీచ స్థానం అవుతుంది. ఎందుకంటే ఇది ఎవరిల్లు? గురువు ఇల్లు కదా. ఇది గురు, మీనం అనేది గురువు హౌస్. సో ఇక్కడ బుధుడు నీచ స్థానం పొందుతాడు. ఓకే, సో ఎందుకంటే ఇక్కడ బుధుడి దగ్గర ఓన్లీ దాన ధర్మాలు చేయమని, దాన ధర్మాలు మాత్రమే ఉంటాయి. అండ్ అది బిజినెస్ మ్యాన్కి అస్సలు అవ్వదు, అస్సలు నచ్చదు. ఆయన ఏమన్నా అంటే బిజినెస్ మ్యాన్స్ ఎప్పుడు బిజినెస్ గురించే ఆలోచిస్తారు కాబట్టి ఇక్కడ మీనరాశిలో గురుడు దాన ధర్మాలు చేయమంటాడు, సోషల్ సర్వీసెస్ చేయమంటాడు. కాబట్టి ఇది బుధుడికి నచ్చదు కాబట్టి ఇక్కడ ఈయన అవ్వలేడు కాబట్టి, ఉండలేడు కాబట్టి ఇది బుధుడికి నీచ స్థానం అయ్యింది. తర్వాత మనం శుక్రాచార్యుల గురించి తెలుసుకుందాం. సో శుక్రుడు శుక్ర ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, ప్లస్ శుక్రుడు శుక్రాచార్యుల గురించి సేమ్, ఇది ఎంటర్టైన్మెంట్ అయినా ఇదైనా సరే ఈయన ఎప్పుడు ఏం కోరుకుంటాడు? శుక్రాచార్యులు అంటే సేమ్ గురువులాగా దాన ధర్మాలు ప్లస్ పూజ పునస్కారాలు లాంటివి మోక్షాల గురించి కోరుకుంటాడు. కాబట్టి ఈయనకి అచ్చొచ్చేది ఇక్కడ మీనరాశి అన్నమాట. బుధుడికి ఇది నీచ స్థానం అయితే శుక్రుడికి గురువిల్లు మీనం అంటే ఇష్టము, అక్కడ ఆయన ఉండడానికి ఇష్టపడతాడు కాబట్టి ఇది శుక్రుడికి ఉచ్చ స్థానం. కరెక్ట్గా సేమ్ ఇది ఆపోజిట్లో శుక్రుడు నీచ స్థానం. ఎందుకంటే శుక్రుడికి సేమ్ ఇప్పుడు గురుడు ఇక్కడ నచ్చిందంటే ఇక్కడ బుధుడి మెంటాలిటీ నచ్చదు కదా శుక్రునికి. బిజినెస్ పరంగా ఏదైనా బిజినెస్, నో సోషల్ సర్వీసెస్ అంటే ఈయనకి ఇష్టం ఉండదు కాబట్టి నీచ స్థానం అయ్యింది. అంతే, సేమ్ స్టోరీ లాగా రాజు రాణిది ఎలా అలా అనమాట. ఫస్ట్ ఎపిసోడ్లో మనం స్టోరీ ఎలా చెప్పుకున్నామో సేమ్ అదే స్టోరీ ఇక్కడ ఫాలో, అదే స్టోరీ మనం మైండ్లో కూర్చుండిపోతే అదే ఫాలో అయితే మనకి ముందు ముందు అన్నీ క్యాల్కులేట్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. కాబట్టి మీరు అదంతా ఫాలో అవ్వండి, మైండ్లో కూర్చోబెట్టుకోవాలి స్టోరీని. కానీ వీళ్ళందరినీ రాజు రాణి, శుక్రుడు అంటే ఇది, కుజుడు అంటే అస్త్రశస్త్రాలు, మొండివాడు, గట్టివాడు, మళ్ళీ ఈయన శని అంటే ఎవరు, ఒక పనివాడు అన్నట్టు, మళ్ళీ రవి అంటే రాజు, రాణి, బిజినెస్ మ్యాన్, అలా అన్నీ గుర్తుండిపోవాలి మీకు. నెక్స్ట్ చూద్దాం. తర్వాత ఇది కుజుడిల్లు. కుజుడి గురించి చెప్పుకోలేం కదా. కుజుడు ఎక్కడ ఉచ్చస్థానాన్ని తన బలాన్ని పొందుతాడో చూద్దాం. కుజుడు ఇప్పుడు రవి అనేటైనా ఈయనకి వర్క్ ఇచ్చిండు కాబట్టి ఈయన ఇక్కడ ఏది చెప్తే అది ఆడుతుంది, ఈయనను ఆడిస్తాడు కాబట్టి ఈయన ఉచ్చ స్థానమైంది. ఓకే, రాజు అంటే ఈయన భయపడతాడు. ఇప్పుడు ఈయనకి ఎవరు భయపడాలి, ఈయన కింద ఎవరు ఉంటారు, అది శని. ఓకే, ఇక్కడ కుజుడు ఉచ్చ స్థానాన్ని పొందుతాడు అన్నమాట. ఓకే, కుజుడు వచ్చి శనికి వర్క్ చెప్తాడు, చెప్పగలుగుతాడు. రాజుకైతే చెప్పలేడు కదా, ఇంకా వేరే వాళ్ళకి చెప్పాడు, ఈయనకే అసైన్మెంట్ ఇస్తాడు. ఓకే, పనులు ఏది చెప్పాలన్నా ఆడించాలన్నా శనికి పని చెప్తాడు కాబట్టి ఈయన ఇక్కడ ఉచ్చస్థానాన్ని పొందిండు. అలాగే చెప్పాను కదా, దీనికి కరెక్ట్గా ఆపోజిట్ నీచ స్థానం రాణి. ఇక రాణి దగ్గర ఏం చేస్తాడు, ఏముంటుంది, రవి వచ్చి అంటాడు రాణి ఇంట్లో ఉంటే కుజుడు, అరే పనోడా ఏం పనరా నీకు అని. సో ఇక్కడ కుజుడికి నీచ స్థానం అయ్యింది, అంతే కదా. ఏం తొందరగా వెళ్ళిపోయిన రాణి ఇంట్లోకి నీకేం పని అని అంటాడు. సో ఇది నీచ స్థానం అయింది. ఏమని ఉంటే ఇక్కడ స్వక్షేత్రం, ఉచ్చక్షేత్రం, నీచ క్షేత్రం, అంతే కదా. రవికైనా స్వక్షేత్రం, ఉచ్చక్షేత్రం, నీచ స్థానం అనొచ్చు, క్షేత్రం అనొచ్చు, రెండు ఒకటే, అందులో పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ వచ్చేసి గురువు గురించి తెలుసుకుందాం. ఓకే, గురువుకి ఉచ్చస్థానం వచ్చేసి కర్కాటకం. ఓకే, కర్కాటకం దగ్గర ఎందుకంటే గురువుకి కర్కాటకం వచ్చేసి ఉచ్చక్షేత్రం. ఎందుకంటే పూజలు పునస్కారాలు ఏవైనా సరే ఎవరికి చెప్తాడు, రాణికి చెప్తాడు. రాణి కదా తింటది, రాణి చేతనే కదా మంచి ఏమని ఉంటే చేపిస్తాడు. కాబట్టి ఇక్కడ గురువుడు ఉచ్చ స్థానం అయింది. పూజలు పునస్కారాలు, రాజ్యంలో ఏదైనా మంచిది, ఇప్పుడు యుద్ధానికి వెళ్ళాలనుకోండి, గురువుడు ఎవరితో చెప్పిస్తాడు, రాణితో చెప్పిస్తాడు. ఆయన పనే అది, దాన ధర్మాలు చేయమని చెప్తాడు. అవునా? ఏమైనా సంఘసేవ చెప్పాలన్నా కూడా రాణికే కదా చెప్పేది, రాజుకైతే డైరెక్ట్ చెప్పాడు. ఒకవేళ రాజుకు చెప్పినా కూడా రాణితోనే కదా చేయించేది, అవన్నీ లేడీస్తో చేయిస్తారు. కాబట్టి గురువుకి ఇది ఉచ్చస్థానం. దానికి కరెక్ట్ ఆపోజిట్ ఏమొచ్చింది చూడండి, ఇక్కడ నుండి ఇక్కడికి. ఇది గురువుడికి నీచ స్థానం అయింది.
ఓకే, నీచ స్థానం ఎందుకైంది? ఇక్కడ వచ్చేసి శని ఇల్లు, శత్రువు ఇల్లు తెలుసు కదా, మిత్రులు శత్రువులు నిన్ననే నేర్చుకున్నాం ఎపిసోడ్లో. సో శత్రువు ఇల్లు, పైగా ఇక్కడ పని చిన్న చిన్న పనులు ఉంటాయి, కార్మికులు, అక్కడ ఏం పని గురువుకి, గురుడు, అందుకనే ఈయనకి నీచ స్థానం అయింది. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇది కుంభం. శని గురించి చూసుకుందాం. శనికి ఉచ్చస్థానం ఎక్కడ? శనికి ఇప్పుడు చిన్న చిన్న కార్మికులు ఉంటారు, వాళ్ళకి ఈయన కుజుడైనా సరే, అంటే సేనాధిపతి అయినా సరే, రాజు అయినా సరే, రాణి అయినా సరే, పని చేయించుకొని అన్యాయం చేస్తే వాళ్ళకి వేతనం ఇవ్వకుండా అన్యాయం చేస్తే వాళ్ళు పోయి ఎక్కడ న్యాయం అడుగుతారు చెప్పండి? న్యాయం అడిగే స్థానం ఎక్కడ? ఇది అన్నమాట. ఓకే, తులారాశి. సో ఇది అనేది శనికి ఉచ్చస్థానం. మీరే న్యాయం చెప్పండి అయ్యా, అయ్యో రాజుగారు ఇది చేశారు, ఒక కుజుడు ఇది చేశాడు, రాణి అది చేసింది, ఏదో ఒకటి ఎవరి మీదనైనా న్యాయం కోసం చిన్న చిన్న కార్మికులు, సైనికులు వీళ్ళు ఎక్కడ వెళ్ళి అడుగుతారంటే న్యాయస్థానమైన తులలో వెళ్ళి అడుగుతారు శుక్రాచార్యులని. సో ఇది వచ్చేసి ఉచ్చస్థానం శనికి. దీనికి correct opposite, okay, correct opposite వెళ్ళండి. ఇక్కడ శనికి నీచ స్థానం ఎందుకు? ఇక్కడ శనికి నీచ స్థానం ఎందుకంటే కుజుడు ఈయన దగ్గరకు వచ్చి చేపిస్తే ఓకే, కానీ ఎందుకంటే ఓకే ఇది శనిలు కాబట్టి కొంతనన్నా కొద్దిగా తేలికగా ఉంటుంది, ఏదో సరే సార్ వచ్చిండు చేశాడు అన్నట్టు కొద్దిగా చేస్తాము, మళ్ళీ వాళ్ళ ఇంటికి కుజుడు సాయంత్రం అయితే వెళ్ళిపోతాడు, ఏదో కొద్ది టైం వరకు అయితే చేస్తాడు. కానీ ఒకవేళ శనే కుజుని ఇంట్లో వెళ్ళి ఉంటే ఇక 24 అవర్స్ ఆయనకి బాధనే కదండి. సో అందుకని అప్పుడప్పుడు కుజుడి ఇంట్లో ఉన్నాడు. ఇప్పుడు మనము మన సార్ ఇంట్లోకి వెళ్ళి ఉంటే ఎంత ఇబ్బందిగా ఉంటుందండి. ఆయన కొద్దిసేపు ఒకవేళ సారే మన ఇంటికి వస్తే కొద్దిసేపు రాచమర్యాదలు చేస్తాము, ఏమైనా వర్క్ ఉంటే కొద్దిసేపు చెప్తాడు, వెళ్ళిపోతాడు, అది వేరే విషయం. కానీ మనమే వెళ్ళి సార్ వాళ్ళ ఇంట్లో ఉంటే ఇక ఆయన మనల్ని వేసుకుంటాడు కదా. అందుకనే శని కుజుడు ఇంట్లో సేఫ్టీ అని అనొద్దు, ఇబ్బందికరంగా ఉంటుంది, ఉండలేడు. అది ఈయనకి శనికి నీచ స్థానం.
ఓకే, ఇక అందరిది అయిపోయిందా? నేను ఎవరినైనా మిస్ అయినా? అర్థమైందా అండి? ఇది మీకు నేను బాగా ఎక్స్ప్లెయిన్ చేశానని నేను అనుకుంటున్నాను. ఏం లేదండి, ఇది రవి స్వక్షేత్రం, ఈయనది ఇక్కడ కుజుంది మేషమైన రాశి ఉచ్చక్షేత్రం. ఎందుకంటే ఈయన పెద్ద, ఈయన పనివాడు కాబట్టి ఇక్కడ ఉచ్చక్షేత్రం అయ్యింది. ఓకే, దానికి ఆపోజిట్కి వెళ్ళిపోవాలి అంతే. ఆపోజిట్కి వెళ్ళిపోయి ఇక్కడ న్యాయం దగ్గర ఈయన పెద్ద కదా, సో ఎవరైనా సరే, అది శని అయినా సరే కుజుడైనా సరే, అన్యాయం అయితే రాజు మీద కంప్లైంట్ ఇస్తే అప్పుడైనా ఇక్కడ కోర్టు దగ్గర వరకు వెళ్ళాల్సి వస్తుంది కాబట్టి ఇక్కడైనా నీచ స్థానం అయిపోయింది. స్వక్షేత్రం ఉచ్చ నీచం అయిపోయింది. సో నెక్స్ట్ రాణిది స్వక్షేత్రం కర్కాటకం అయితే ఈమె ఆభరణాలు ఎంటర్టైన్మెంట్ గురించి ఇది శుక్రాచార్యులని ఇంటి దగ్గర ఇక్కడ ఉంటే వృషభం దగ్గర, దానికి ఆపోజిట్లో ఇక్కడ శస్త్రాలు ఉంటాయి. ఇది ఆడవాళ్ళకి కత్తులు కటోరాలు పడాయి కాబట్టి ఇక్కడ వచ్చేసి నీచస్థానం అయింది. నెక్స్ట్ కుజుడు వచ్చేసి ఇక్కడ ఈయన పని అయిన దగ్గర ఆయన కింద స్థానంలో ఉన్న శనికి పని చెప్తాడు కాబట్టి అక్కడ సేఫ్గా ఫీల్ అవుతాడు. ఈయనదే పై చేయి ఉంటుంది కాబట్టి ఇది ఉచ్చ స్థానం. దీనికి ఆపోజిట్లో కర్కాటకం చంద్రుని దగ్గర అంటే రాణి దగ్గర ఏం పని ఉండదు కాబట్టి ఆడ బోర్ ఫీల్ అవుతాడు కాబట్టి ఇది నీచ స్థానం అయిపోయింది. నెక్స్ట్ శుక్రాచార్యులు, గురుడు శుక్రుడు ఇది ఇద్దరు సేమ్ కాబట్టి, సేమ్ మెంటాలిటీ కాబట్టి ఇద్దరు, ఈయన శుక్రుడు దైత్య గురువు, గురువు దేవగురువు కాబట్టి ఇద్దరైనా సరే ఇద్దరు మెంటాలిటీ అదే ఉంటుంది కాబట్టి ఈయన ఇక్కడ ఉచ్చస్థానం పొందుతాడు, ఇక్కడ నీచ స్థానం శుక్రుడు. బుధుడు వచ్చేసి ఆయన స్వక్షేత్రంలోనే ఉంటాడు, ఆయన బిజినెస్ అయినా చూసుకుంటే నాకు ఏ బాధ ఉండదు, ఏ గొడవ ఉండదు, నన్ను వదిలేనురా బాబు, నా పని నేను చూసుకుంటా అని ఆయన బిజినెస్ మెంటాలిటీ ప్రకారం ఆయన ఇంట్లో ఉండి ఆయన బిజినెస్ చూసుకుంటాడు కాబట్టి ఇక్కడ ఉచ్చస్థానం. దాని కరెక్ట్గా ఆపోజిట్లో ఇక్కడ గురువు దగ్గర వాళ్ళ మెంటాలిటీ ప్రకారం ఈ దాన ధర్మాలు లేదా సోషల్ వెల్ఫేర్వి యాక్టివిటీస్లో పాల్గొనడు కాబట్టి ఆయనకి ఇది నీచ స్థానం అయింది. ఓకే, అలాగే శని వచ్చేసి ఈయనకి చిన్న కూలీ అయినా కూలోళ్ళు ఉండొచ్చు, చిన్న స్థాయి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి పెద్ద స్థాయి వాళ్ళైనా కుజుడైనా సరే, రవైనా సరే, రాణైనా సరే, బుధుడైనా సరే, ఎవరైనా సరే అన్యాయం చేస్తే వాళ్ళకి న్యాయం జరిగేది ఓన్లీ కోర్టు దగ్గర కాబట్టి ఇది ఉచ్చస్థానం అయింది. ఇది పైన ఇక కుజుడు సేనాధిపతి కాబట్టి ఆయన దగ్గర ఉండలేడు కాబట్టి నీచ స్థానం అయింది. గురుడు వచ్చేసి ఇక్కడ రాణి దగ్గర రాణికి పూజలు పునస్కారాలు దాన ధర్మాలు చేయమని ఇవన్నీ చెప్తాడు. చెప్పడమే ఆయన పని. దగ్గరుండి పూజలు చేయించడము, వ్రతాలు చేయించడము, నోములు చేయించడం ఇవన్నీ చేస్తారు కాబట్టి ఇది ఉచ్చస్థానం గురుడికి అయింది. దానికి ఆపోజిట్లో ఇక్కడ మొత్తం ఆపోజిట్ కూలి పనోళ్ళు, అక్కడ అస్త్రశస్త్రాలు అంటే ఇదే సైనికులు, చిన్న చిన్న సైనికులు, గొడవలు ఇవన్నీ అవుతుంటుంటాయి. అక్కడ యుద్ధాలు, ఈ ప్రాక్టీస్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఇది ఈయనకి నచ్చదు కాబట్టి ఇక్కడ ఉండే ఏం చేయాలని అర్థం కాదు కాబట్టి ఇది ఈయన్ని పైగా శత్రువు ఇల్లు కాబట్టి ఇది ఈయనకి నీచస్థానం అయింది. ఇదంతా మీకు అర్థమైందని భావిస్తున్నాను. నెక్స్ట్ ఎపిసోడ్లో చర స్థిర ద్విస్వభావ రాశుల గురించి, అలాగే జలతత్వ రాశి, భూతత్వ రాశి, వాయుతత్వ రాశి, అగ్నితత్వ రాశుల గురించి నేర్చుకుందాం. ఓకేనా? అంతవరకు గుడ్ బై, ధన్యవాదాలు.